పారిశ్రామిక రంగాల అభివృద్ధికి నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై కోట్లు ఇందులో ఎంఎస్ఎంఈ పథకాలు రుణ సబ్సిడీలకు రెండు వేల నూట యాభై కోట్లు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కోసము ఎనిమిది వందల ఎనభై కోట్లు మహిళా శిశు సంక్షేమ రంగాల అభివృద్ధికి మూడు వేల ఐదు వందల అరవై కోట్లు ఇందులో పిఎం ఉజ్వలా యోజన కింద రెండు వేల రెండు వందల కోట్లు అంగన్వాడీ కేంద్రాల విస్తరణ కోసం ఎనిమిది వందల అరవై కోట్లు మహిళా సాధికారత పథకాల అమలు కోసం ఐదు వందల కోట్లు హోం జాతీయ విపత్తు నిర్వహణ రక్షణ కార్యక్రమాల అమలు కోసం మొత్తం మూడు వేల రెండు వందల తొంభై కోట్లు ఇందులో ఎస్డీఆర్ఎఫ్ సాయం కింద పదహారు వందల యాబై కోట్లు అగ్నిపాపక అత్యవసర సేవల కోసం తొమ్మిది వందల నలభై కోట్లు సంక్షేమ పథకాలు నగదు బదిలీ డీపీటీ కోసము ఐదు వేల నాలుగు వందల ఇరవై కోట్లు గత ఏడాదితో పోలిస్తే ఈసారి ఇరవై ఎనిమిది శాతము నిధులు అధికంగా కేటాయించడం జరిగింది డిపిటీ దానికోసం కోసం పర్యాటక సాంస్కృతిక రంగాలకు పన్నెండు వందల పది కోట్లు అటవీ పర్యావరణ శాఖలకు తొమ్మిది వందల ఎనభై కోట్లు ఈసారి బడ్జెట్లో ఉద్యోగులకు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ట్యాక్స్ మినహాయింపు ఇచ్చిన విషయం అంతా తెలిసిందే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కోసం యాభై ఏళ్ల పాటు వడ్డీ లేని రుణాలు ఈ ఏడాది బడ్జెట్లో రెండు వేల ఐదు వందల కోట్లు కటాయించడం జరిగింది ఒక్కొక్క రైతుకు ఐదు లక్షల రుణం ఇచ్చేలా కిసాన్ క్రెడిట్ కార్డులు చిన్న వ్యాపారులకు ఐదు లక్షల రూపాయల వరకు కస్టమ్స్ క్రెడిట్ కార్డ్స్ స్టార్టప్ల కోసం పదివేల కోట్ల ఫండ్ తొలిసారి వ్యాపారాన్ని అంటే ఫస్ట్ టైం బిజినెస్ స్టార్ట్ చేసేటువంటి ఐదు లక్షల మంది మహిళలకు ఒక్కొక్కరికి రెండు కోట్ల రూపాయల చొప్పున టర్మ్ రుణాలు లోన్స్ ఇవ్వడం జరిగింది ఇవి ఇవ్వడానికి సిద్దమైంది సాక్ష్యం అంగన్వాడీ పోషన్ పోషన్ కింద ఎనిమిది కోట్ల మందికి పైగా ఇలా పిల్లలు మానసిక పోషకారం కోసం కూడా నిధులు కట్టాయించడం జరిగింది యువతకు ఉపాధిని పెంచేందుకు ఎంఎస్ఎంఈ క్రెడిట్ బూస్ట్ కింద ఒక లక్ష యాభై వేల కోట్ల యాభై వేల కోట్లు పిఎం స్వనిధి విస్తరణ వీధి వ్యాపారులకు యూపీఐ లింక్డ్ క్రెడిట్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది పిఎం జన్ ఆరోగ్య ఆరోగ్య యోజన కింద కోటి మందికి గిగ్ కార్మికుల కోసం ఆరోగ్య సంరక్షణ కవరేజ్ కూడా ఇవ్వడం జరుగుతున్నది గిగ్ అంటే వీళ్ళందరూ డైలీ మనకి డోర్ టు డోర్ సప్లై చేస్తారు సంబంధించి జిల్లా ఆసుపత్రిలో డేకేర్ క్యాన్సర్ కేంద్రాల ఏర్పాటు దీర్ఘకాలిక పెట్టుబడుల ప్రాజెక్టుల కోసం లక్ష యాభై వేల కోట్ల వడ్డీ లేని రుణాలు ఉడాన్ స్మార్ట్ సిటీ మిషన్ కింద కొత్త విమానాశ్రయాలు అదేవిధంగా మెట్రో స్టేషన్ల విస్తరణ కూడా చెప్పడం జరిగింది స్వామినిధి కింద స్వామినిధి టూ కింద తక్కువ ధరకు ఇండ్ల కొనుగోలు చేసేలా లక్ష మందికి ఆర్థిక ప్రోత్సాహం కింద పదిహేను వేల కోట్ల నిధి అర్బన్ ఛాలెంజ్ కింద లక్ష కోట్లతో కూడా నిధిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇది మొత్తం కలిస్తే లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి ఈ విధంగా నిధులు కేటాయించడం జరిగింది ఇన్ని కేటాయించినా కూడా కండ్లుండి చూడలేని కబోదులాగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వరిస్తున్నారు చెవులుండి వినలేని పరిస్థితి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంది అన్ని తెలిసినా కూడా కేవలం కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేయడమే లక్ష్యంగా వాళ్ళ ఆరు గ్యారెంటీల విషయంలో ప్రజల దృష్టి మళ్లించడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తా ఉన్నది ఇన్ని నిధుల విషయంలో చర్చ జరిగితే ఇన్ని నిధులు కేటాయించిందని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తే ఇవాళ కేంద్రము పక్కా నిధులు ఇచ్చింది బడ్జెట్లో నిధులు ఇచ్చింది తెలంగాణ రాష్ట్రానికి మరి ఆరు గ్యారెంటీల సంగతి ఏంది అని చెప్పి ప్రజలను ప్రశ్నిస్తారని చెప్పి భయపడి కాంగ్రెస్ పార్టీ ఒక ప్లాన్ ప్రకారం కేంద్రాన్ని విమర్శించే ప్రయత్నం చేస్తా ఉన్నది గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఇదే విధంగా చేసింది అప్పుడు మండలాల వారిగా పాదయాత్ర సందర్భంగా కానీ ఇతర నాయకుల పర్యటన సందర్భంగాని ఏ మండలానికి ఏ గ్రామానికి ఏ ఏ జిల్లాకు తెలంగాణ రాష్ట్రానికి ఏ ఏ పథకానికి ఎన్ని నిధులు ఇచ్చిందో స్పష్టం చేసిన తప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్ని మూసుకొని అలా భారతీయ జనతా పార్టీ సిద్దంగా ఉంది వాళ్ళ ఏ ఏ గ్రామానికి ఏ ఏ మండలానికి ఏ ఏ జిల్లాకు ఏ పథకానికి ఎన్ని నిధులు ఇచ్చిందో చెప్పడానికి మేము సిద్ధం కాంగ్రెస్ పార్టీ చర్చకు సిద్ధమా మీరు కూడా ఏ గ్రామానికి ఏ మండలానికి ఏ జిల్లాకు ఏ పథకం కింద ఎన్ని నిధులు ఇచ్చారు ఏ పథకం అమలు చేస్తున్నారు మీ ఆరోగ్య ఆరోగ్య గ్యారెంటీల సంగతి ఏందో చర్చించడానికి కాంగ్రెస్ పార్టీకి దమ్ముందా అని విషయాన్ని వాళ్ళని సవాల్ చేస్తున్నాను కాబట్టి ఇప్పటికైనా కూడా కేంద్రంతో సహకరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది అన్ని విధాల కేంద్రం సహకరిస్తున్నది తెలంగాణకు నిధులు ఇస్తున్నది కానీ రాష్ట ప్రభుత్వం కేంద్రాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్నది ఒక ప్రధానమంత్రి స్థాయిని చూడకుండా ముఖ్యమంత్రి గారి నుంచి గల్లీ స్థాయి వరకు ఇష్టానుసారంగా భాషలు చెప్తూ అసభ్య పరిదాలను దూషి వాడుతూ ఇవాళ ప్రధానమంత్రి గారిని ఏ విధంగా అగౌరవస్తున్నారో ఒక్కసారి తెలంగాణ సమాజం ఆలోచించాలి కాబట్టి కలిసి ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఉంటేనే వాళ్ళు తెలంగాణ రాష్ట్ర అభివృద్ది సాధ్యం విషయాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ గుర్తించాల్సిందిగా కోరుతూ అందుకే ఈరోజు మీడియా సాక్షిగా మీడియా ద్వారా ఈరోజు ఈ బడ్జెట్ ను ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశాం తెలంగాణ సపరేట్ దేశ బడ్జెట్ ఇది తెలంగాణ అని చెప్పి సపరేట్ చెప్పారు కదా అందుకే అందుకే ఇవన్నీ వాళ్ళ లెక్కలతో సహించినాం కదా ఏ స్టేట్కు ఆ స్టేటు కొన్ని స్టేట్లకు అంత ముందు తెలంగాణకి ఇచ్చారు కొన్ని స్టేట్లకు కొన్ని ప్రత్యేక పథకాలు ఇస్తారు కొన్ని స్టేట్లకు ఆ ఏరియాలో బట్టి కానీ ఇన్ని కోట్ల బడ్జెట్ ఇది తప్పు కాదు కదా నేను చెప్పింది అయితే ఒక రాష్ట్రం పేరు ఒకసారి తీసుకుంటారు ఒకసారి తీసుకోరు అనేక రాష్ట్రాల పేరు తీసుకోవాలి వాళ్ళ బడ్జెట్ చేయనట్ట తెలంగాణ రాష్ట్రం పేరు తీసుకోలే బడ్జెట్ ఏనట్ట ఇవాళ చెప్పాను కదా అందుకే భర్త అక్షరాత అన్ని చెప్పినాం కదా ఇవాళ వివక్ష చూపేటది అరే ఉంటే తప్పకుండా డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే అభివృద్ధి చూపెట్టినాం మేము అయినప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ సర్కారు లేకున్నప్పుడు కూడా ప్రజలు మెచ్చే విధంగా ప్రజలకు నచ్చే విధంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఈ స్థాయిలో నిధులు మెక్కడాయించడం సవాల్ కూడా చేస్తున్నాం కేంద్రం ఏమి ఇచ్చింది రాష్ట్రం ఏమి ఇచ్చిందో చర్చించడానికి సిద్దమనవి అడిగినాం బడ్జెట్ దగ్గర ప్రారంభించడం ప్రారంభించడం కదా ఇప్పుడు కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేసినాం ఏది అన్నారు స్టార్ట్ చేసినాం ఈ ఏడాది కోచ్ ఫ్యాక్టరీ పూర్తయి రైల్వే కోచ్లు బయటకు వస్తున్నాయి ఇవాళ దాంతో పాటు బోర్డు ఏర్పాటు చేసినాం పశు గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేసిన చేస్తావనం చేసినాం

ఇవాళ దక్షిణ తెలంగాణ ఎడారి కావడానికి కారణము మొట్టమొదట కాంగ్రెస్ నెక్స్ట్ బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు ప్రధాన బాధ్యత వహించాల్సి వస్తుంది కృష్ణా జిల్లాల విషయంలో ఆ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందని చెప్పి మొట్టమొదట బహిర్గతం చేసింది భారతీయ జనతా పార్టీ అపైస్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయించింది భారతీయ జనతా పార్టీ అపెస్ కౌన్సిల్ సమావేశంలో అబద్దాలు చెప్పే ప్రయత్నం చేసిండు అప్పటి రాష్ట ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మేము అనేక సందర్భాల్లో అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా దాట వేసిండు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మేము అప్పుడు స్పందించినప్పుడు అన్యాయం జరుగుతుంది మొత్తం నల్గొండ రంగారెడ్డి మహబూబ్నగర్ ఖమ్మం కొత్త ప్రాంతం అంతా కూడా ఎడారి గురైతుంది అని చెప్పి మేము మాట్లాడినప్పుడు అన్ని మూసుకొని కూర్చున్నది కాంగ్రెస్ పార్టీ ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా పరివారక ప్రాంతం ఆ ప్రాంతానికి తెలంగాణ వాటా ఎంత రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీలు మన వాటా కానీ అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆంధ్ర నాయకులతో కుమ్మకాయ ఏం చేశాడు కేసీఆర్ గారు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే సంతకం పెట్టచేయండి ఈ విషయాన్ని ఆదర్శ పేపర్లతో సహా ఇద్దరి మధ్య జరిగిన ఒప్పందాలను పేపర్లతో సహా నేను బహిర్గతం చేసేటప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం అప్పుడు కేసీఆర్ దగ్గర నుంచి సమాధానం లేదు ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ దానికి సమాధానం చెప్పాలి ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీలు కృష్ణా జలాలు తెలంగాణకు రావాల్సి ఉంటే వాటా ప్రకారము రెండు వందల తొంభై తొమ్మిది టీఎంస్ లకే కేసీఆర్ గారు ఏ విధంగా సంతకం చెప్పి ఏ విధంగా ఒప్పుకున్నారు ఇది మోసం చేసినట్టు కాదా ఎస్ఎల్బీసీ ఇంత ప్రారంభించక పొడిగించిన కారణాలు కార్యకులు ఎవరు కాబట్టి కృష్ణా జల ఆ ప్రాంతానికి ఆ ప్రాంత ప్రజలకు ఇద్దరు ఇద్దరు రెండు పార్టీలు క్షమాపణ చెప్పాలి విలుదరం మోసం విషయం ఎప్పుడు రాష్ట్రంలో అధికారం లేవు మేము అప్పుడు రెండు రాష్ట్రాలకు న్యాయం చేయాలని చూస్తున్నాం కానీ ఈ రాష్ట్ర అప్పుడు ఇక్కడ ఈ కేసీఆర్ ఆంధ్ర నాయకులతో కుమ్మకై తెలంగాణకు అన్యాయం చేసిండు తెలంగాణకు అన్యాయం చేసిన మొట్ట నీళ్ల విషయంలో తెలంగాణకు అన్యాయం చేసిన మొట్టమొదటి ద్రోహి కేసీఆర్ ఇవాళ వాళ్ళ ఏం తెలవనట్టు నంగనాజాకి ఏం తెలియనట్టు మళ్ళీ ఇలా కృష్ణా జిల్లాల విషయంలో ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తే రెండు పార్టీలు ప్రధాన పాత్ర పోషించాలి రెండు పార్టీలు ప్రధాన బాధ్యత వహించాలి ఈ రెండు పార్టీల కారణం నేను మల్లాడుతున్నా రెండు వందల తొంభై తొమ్మిది సార్లు సంతకం ఎట్లా పెట్టినావు నువ్వు ఎవరు అడిగి పెట్టినావు అన్యాయం జరుగుతుందో తెలుసా అత్యవదా ఇప్పటికీ సమాధానం ఎందుకు చెప్తలేవు దీని తర్వాత కూడా నేను లేఖ రాస్తే సంబంధిత అధికారులు కూడా ఎస్ ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీలు మాత్రం తెలంగాణకు రావాల్సి ఉండే అని చెప్పి కేసీఆర్ ప్రభుత్వంలోని అధికారులే నన్ను కోడు చేస్తూ కేంద్రం లేఖ రాసేది నాది కోడు చేస్తూ లేఖ రాసేది అయినప్పుడు కేసీఆర్ లో కూడా కనీసం స్పందన లేదు అప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కుమ్మకాయ బిర్యానీలు తినిపించి చేపల పులుసు తినిపించి ఏమే మరి అప్పుడు ఆలింగనం చేసుకుని అన్నా తమ్ముడు అని చెప్పి తెలంగాణ ప్రజలకు మం ముంచీరారు కాదు ఎమ్మెల్సీ అభ్యర్థులు గారు అభ్యర్థులు లేరు వాళ్ళిద్దరు ఒకటి ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా కాళేశ్వరం కేసు ఏమైంది కాళేశ్వరం కేసు ఏమైంది కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేస్తాం విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది ఏమైంది కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేస్తారంటే అరెస్ట్ చేయాలి ఢిల్లీ వై కాంప్రమైజ్ నెక్స్ట్ డ్రగ్స్ కేసు ఏమైంది అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తామన్నారు ఏమైంది వై కాంప్రమైజ్ ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైంది రేపే రేపే అరెస్ట్ రేపే అరెస్ట్ అన్నారు ఉన్న నిందితులు విడుదలైన బయటికి ఏమైంది మళ్ళీ కాంప్రమైజ్ ఢిల్లీ వై కాంప్రమైజ్ అదే ఫామ్ హౌస్ కేసు అయింది అరెస్ట్ చేస్తామన్నప్పుడు బ్రేకింగ్ టీవీలలో బ్రేకింగ్ బ్రేకింగ్ కదా మళ్ళీ ఢిల్లీ వై కాంప్రమైజ్ ఈ ఫార్ములా కార్ ఉంటది అది అదేమైంది సుప్రీంకోర్టు వచ్చింది హైకోర్టు వచ్చింది అరెస్ట్ చేసుకోవచ్చు విచారణ చేసుకోవచ్చు కేసీఆర్ కొడుకు మీద కేసీఆర్ కొడుకు సుప్రీంకోర్టు ఒప్పుకోలే కోర్టు హైకోర్టు ఒప్పుకోలే అరెస్ట్ అరెస్ట్ అన్నారు ఏమైంది ఢిల్లీ వై కాంప్రమైజ్ ఇవన్నీ ఎందుకు కాంప్రమైజ్ ఢిల్లీకి పోయి ఏం కాంప్రమైజ్ అంటే మా మీద కేసులు ఏం పెట్టకండి మీరు మేము కలిసి ఉందాం బీజేపీ శక్తివంతంగా తయారవుతుంది బీజేపీని అడ్డుకోవాలంటే మీరు మేము కలిసి ఉండాలే కాబట్టి కలిసి ఉండాలంటే మా మీద కేసులు పెట్టకండి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము అభ్యర్థులను పెట్టాము ప్రత్యక్షంగా పరోక్షంగా మీకు సహకరిస్తాము అని చెప్పి ఇవాళ ఇండిపెండెంట్లకు ఫండింగ్ ఇస్తున్నది కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేమని చెప్తున్నది బీఆర్ఎస్ హత్య జరిగింది వాస్తవము వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమవుతున్నారు ఫలానా ఒక లీడరు హత్య చేయించుండని అని చెప్పి అనుమానం ఉందని చెప్పారు కాబట్టి సరే వాళ్ళు ఆరోపించిన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ అంటుంది బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అంటుంది కాబట్టి ఈ విమర్శలు మాని ఆ కుటుంబ సభ్యులు ఏమో ఆరోపిస్తున్నారు దానికి అనుగుణంగా విచారణ జరపాలి ప్లస్ నిజంగా జరిగిందన్న విషయంలో విచారణ జరపాలి దోషులు ఎవరైనా కూడా దాన్ని శిక్షించాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం మీద ఉన్నది ప్రభుత్వం తన చిత్తశుద్దిని తన నిజాయితీని నిరూపించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటది ఎవరు ఏ స్థాయి వ్యక్తులు హత్య చేసినా కూడా వెంటనే విచారణ జరపాలే కేవలం ఆరోపణలు చేసి ఇవాళ చేతులు దుర్కుంటా అంటే ఇవాళ ప్రజలు క్షమించారు ఒక వ్యక్తిని ప్రాణం చేయడం అంటే ఇది ఇంతకంటే దుర్మార్గము ఇంతక దురదృష్టకరం ఇంకోటి కాదు కాబట్టి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య హోంశాఖ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నది కాబట్టి వెంటనే దీని మీద ఈ విచారణ ఆ విచారణ కాకుండా వెంటనే త్వరితగతిన విచారణ జరిపి ఎవరైతే దోషులున్నారో వాళ్ళను వెంటనే అరెస్ట్ చేయాల్సిన బాధ్యత ఉన్నది ఏమో ఎంక్వైరీ కాకముందే వీళ్ళు వాళ్ళ మీద ఆరోపణ చేసుకుంటారు వాళ్ళు వీళ్ళ మీద ఆరోపణ చేసుకుంటారు ఇది మంచిది కాదు ఇలా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఇచ్చింది ఎంత రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల ముందు నలభై రెండు శాతం ఇస్తానది ఇలా ఇచ్చింది కేవలం ముప్పై రెండు శాతం ఇచ్చింది బీసీలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిదంతా ముప్పై రెండు శాతమే దాని మీద ఫస్ట్ క్లారిటీ అలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పది శాతం ముస్లింలు తీసేస్తే ఇలా బీసీలకు ఇచ్చిదంతా కేవలం ముప్పై రెండు శాతమే నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పి ముప్పై రెండు శాతం ఎందుకు ఇస్తున్నారు దాని మీద ఫస్ట్ క్లారిటీ ఇవ్వాలి అసలు తెలంగాణ రాష్ట జనాభా ఎంతో రాష్ట ముఖ్యమంత్రి గారు చెప్పాలి మీ సర్వే మీ కులగణన మీ సర్వేలో జనాభా ఎంత వచ్చింది అసలు జనాభా ఎంత మీ కులగణ మీ సర్వే ఎందుకు తప్పు ధరకాగా ఉందని చెప్పి దాని మీద చెప్పాలి మూడు కోట్ల తొంభై లక్షల ఆధార్ కార్డు ఇచ్చేది మీరే ప్రభుత్వ లెక్కల ప్రకారం మూడు లక్షల డెబ్బై వేల జనాభా అని మీరే ఇలా నిపుణులు కానీ మొత్తం అందరూ ఎంత వస్తుంది అలా నాలుగు లక్షల ముప్పై వేల వస్తుంది మరి మీతో అరవై లక్షలు మీ జన్ మీ లెక్కలు లేరా అసలు తెలంగాణ అసలు ఉన్నారా అసలు ఏం క్లారిటీ లేకుండా ఇలా ఇవాళ వాళ్ళు చర్చించాల్సింది ఆరు గ్యారెంటీలను చర్చించాలి ఆరు గ్యారంటీల గ్ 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 మీద ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పబోతున్నారు ఆరు గ్యారంటీలే గ్ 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 ప్రధాన అష్టంగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు వు మేధావి వర్గం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి గున్నపాఠం చెప్పడానికి వాళ్ళు సిద్దంగా ఉన్నారు మూడు ఎన్నికలు కూడా మూడు స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నారు పక్క రాష్ట్రం కాదు ఫస్ట్ మన ఎరుపు మనం పెడతాం ఫస్ట్ మన ఏర్పు మనం వేద్దాం ఊకే ఆ కేసీఆర్ గౌరవం గట్ట ఉండే మేము ఏదో మాట్లాడు వస్తాం గుజరాత్ అని వస్తారు అస్సాం అని వస్తారు ఢిల్లీ అని ఇప్పుడు ఢిల్లీ ఆడి ఇక మళ్ళీ ఒక ఫస్ట్ మన రాష్ట్రం గురించి మాట్లాడతాం ఫస్ట్ అరే మతపరమైన పక్కా వ్యతిరేకం బాబాసాబ్ అంబేద్కర్ గారే వ్యతిరేకించారు ఎందుకు గుర్తిస్తారు ఎందుకు బీసీ సమాజం ఎందుకు ఒప్పుకోవాలంటున్నా ఎట్లో ఒప్పు ఉంటుంది బీసీ సమాజం ఎవరి జాతి ఎవరి వాళ్ళకు ఉంటుంది ఎవరి జాతి వాళ్ళకు ఉంటుంది ఫస్ట్ తెలంగాణ నుంచి మాట్లాడుకుందాం గుజరాత్ తర్వాత లేకుండా వేరే దేశం అమెరికా లండన్ చైనా తర్వాత అడగడానికి క్వశ్చన్ కాదు నేను చెప్పేది ఆన్సర్ కాద క్వశ్చనే కాదండి ఇక వాళ్ళకి అలవాటు ఇప్పుడు కాంప్రమైజ్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కాంప్రమైజ్ ఎవరు మరి ఎందుకు కేసులు పెడతలేరు ఎందుకు అరే సుప్రీంకోర్టులో కేసు వేసేది కేసు నడుస్తుంది వాస్తవం కదా సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది వాస్తవం కదా పది ఎన్నికలకు సంబంధించి హరీష్ రావు గారు ఆయన రెండు నాలుగలతో ఇటుంటే ఇటు మాడతాడు అటు అటు మాడతాడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు అందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు ఏ ఎమ్మెల్యే కూడా సంతోషంగా లేడు టాప్ ఫైవ్ మంత్రులు తప్ప ఏ పనులు జరిగినా ఏ బిల్లులు పేమెంట్స్ కావాలన్నా ఆ టాప్ ఫైవ్ మంత్రులకు మాత్రమే అవుతున్నాయి ఇవాళ మేము ప్రజలు తిరిగే పరిస్థితి లేదు ప్రజలకు సమాధానం చెప్పే పరిస్థితి లేదు ఈ ఆరు గ్యారెంటీ అని చెప్పి ఎన్నికలు హామీ ఇచ్చినాం ఆ ఆరు గ్యారెంటీల నుంచి ప్రజలు ప్రశ్నిస్తున్నారు మా పరిస్థితి ఏంది అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే రహస్యంగా సమావేశాలు పెట్టుకుంటున్నది వాస్తవం కాబట్టి ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు నేను మాత్రం భారతీయ జనతా పార్టీ మాత్రం ఐదు సంవత్సరాలు ప్రజల చేత ఎన్నుకున్న ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నారు మేమైతే సరే మామే చూసుకుంటే మీ ప్రభుత్వం మీరు చూసుకోండి మీ ఎమ్మెల్యే హోటల్లో మీటింగ్ పెట్టిన జాగ్రత్త మరి ఎమ్మెల్యే హోటల్లో హోటల్లో పది మంది మీటింగ్ లో పది మంది కూర్చున్నారు ఫస్ట్ దాన్ని చూసుకోవాలి ప్రభుత్వం జాగ్రత్త చూసుకోవాలి ఫస్ట్ మా సంఘం

Cảm <coughs> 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 धन्यवाद धनराज सिंहलाई धन्यवाद

अशोक स्टार्ट पेपर रेडीर चन पु